రోహిణి విషయంలో చింటూ చేసిన పనికి ఒక్కసారిగా రోహిణి పరిస్థితి మొత్తం తలకిందులైపోతుంది. ఇక రోహిణి తల్లి బాబును ఒక్క క్షణం కూడా అక్కడ ఉంచదు, హడావిడిగా లాక్కుని వెళ్ళిపోతుంది. అక్కడే ఉంచితే ఏం జరుగుతుందో, బాబు ఏం మాట్లాడతాడో, అది విని రోహిణి ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ అయిపోవడం, రోహిణి గురించి మొత్తం నిజం వాళ్ళకి తెలిసిపోతుంది అనుకొని బయటికి తీసుకుని వెళ్ళిపోయి అక్కడ నుంచి ఫోన్ చేస్తుంది. సరే అమ్మ మేము వెళ్ళిపోతాం అన్నట్టు ఫోన్ చేస్తే ఆ ఫోన్ కాస్త ప్రభావతి లిఫ్ట్ చేస్తుంది. అదేంటి రోహిణికి అమ్మా నాన్న ఎవరూ లేరని చెప్పారు, తల్లి చిన్నప్పుడే చనిపోయిందని చెప్పారు, కానీ రోహిణి ఫోన్లో అమ్మ అని పడింది ఏంటి అంటూ లిఫ్ట్ చేస్తుంది. అయితే గొంతు గుర్తుకు పట్టేసి రోహిణి వాళ్ళ అమ్మ మాట్లాడదు, కట్ చేస్తుంది. అదేంటి రోహిణి ఎందుకు అబద్ధం చెప్పావు, మీ అమ్మ చనిపోయిందని చెప్పావు కదా అని రోహిణి నిలదీస్తుంది ప్రభావతి. అయితే ఇంకా మనోజ్ చెప్తాడనమాట. ఏమనంటే అవునమ్మా దీనికి ఒక కస్టమర్ ఉన్నారు, తన కూతురులానే ఉంటుంది అని తినని కూతురులాగా చూసుకుంటూ ఉంటుంది. ఇక రోహిణి కూడా అమ్మ అన్నట్టు సేవ్ చేసుకుంది అనేది చెప్పి ఆ గండం నుంచి అక్కడ వరకు బయటపడేలాగా చేస్తాడు. రోహిణి కోపంతో ఊగిపోయి వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి, నువ్వు ఇంక రాకు తల్లి, నాకు ఫోను చేయకు, నీ వల్ల నా జీవితం నాశనం అయ్యేలాగా ఉంది, వీడొకడు నీకు నాకు భారంగా తయారయ్యాడనేది చెప్తూ ఆ చిన్న బిడ్డ గురించి అలా మాట్లాడుతుంది రోహిణి. నవమాసాలు మోసి కన్న కొడుకునే భారం అనేసరికి రోహిణి తల్లి చాలా కుమిలిపోతుంది రోహిణి మాటలకు. ఇదేంటి ఇలా మాట్లాడుతుంది, తన జీవితం చూసుకుందే కానీ ఆ బిడ్డ గురించి పట్టించుకోలేదే అంటూ కుమిలిపోతూ ఉంటుంది.